హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి PRK entertainment YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్, మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఓకే, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ప్రజెంట్ మనం స్క్రీన్ పైన పెట్టిన ఈ ఫోటో ఈ మేడం గారిది వచ్చేసి కాకినాడ అండి. పేరు విజయలక్ష్మి, వయసు 39 సంవత్సరాలు. ఇలా క్యాస్ట్ వచ్చేసి వాల్మీకి బోయ అండి. వాల్మీకి బోయ క్యాస్ట్, 39 సంవత్సరాలు ఉంటాయి. అయితే మేడం గారికి రీసెంట్గానే డైవర్స్ అయిపోయినాయండి. రీసెంట్గానే అంటే ఒక 3-4 మంత్స్ బ్యాక్ డైవర్స్ కంప్లీట్ అయిపోయినాయి. డైవర్స్ సర్టిఫికేట్ కూడా ఉంది మేడం గారి దగ్గర, ఎటువంటి ప్రాబ్లం లేదు. అయితే మేడం గారు ఏమంటున్నారంటే, సార్ నాకు వెల్ సెటిల్డ్ జాబ్ చేసేవాళ్ళు కానీ జాబ్ హోల్డర్స్ కానీ ఎవరైనా ఉంటే మంచి మ్యాచ్ ఉంటే చూడండి అని మనకు ప్రొఫైల్ పంపించారు. సరే మేడం, నేను మీరు మన యూట్యూబ్ ఛానల్ దాంట్లో మీ ఫోటో రివీల్ చేయొచ్చా అంటే మేడం గారి పర్మిషన్ తీసుకొని ఆమె ప్రమేయంతో మనము స్క్రీన్ పైన ఫోటో పెట్టడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే కాల్ చేసి, సార్ ఇది నిజమేనా, నెక్స్ట్ ఇది ఏమైనా ఫేక్ ఫోటోనా అంటే వాళ్ళు ఫోన్ చేసి సమాధానం అడగక ముందుగానే వాళ్ళకై వాళ్ళే క్వశ్చన్లు వేసుకుంటారు, వాళ్ళకై వాళ్ళే సమాధానం చెప్పుకుంటారు. అటువంటి వాళ్ళు మనం సమాధానం చెప్పి కూడా ప్రయోజనం ఏం లేదు. నేను వీడియోలో క్లియర్గా క్లారిటీగా ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. అది కొంతమంది వింటారు, లేదంటే కొంతమంది స్క్రీన్ చూసి జస్ట్ ఫోటో చూసి ఫోన్లు చేస్తూ ఉంటారు. నేను అందుకే చెప్తున్నా, ప్రతి ఒక్క వీడియో క్లుప్తంగా మీరు వినండి, చూడండి, మనం ఏం చెప్తున్నాము ఏంటి అనేది. అంటే కొన్ని కొన్ని ప్రొఫైల్స్కు మనము చెప్పామండి, ఈ ఒక్క ప్రొఫైల్కు ఫీజు లేదని చెప్తున్నా. అప్పుడు ఏంటంటే వాళ్ళు ప్రతి ఒక్క ప్రొఫైల్కు ఫీజు లేదు, మొత్తం సెట్ అయిన తర్వాతనే అని అనుకుంటున్నారు. అది వాస్తవం కాదు. కొన్ని కొన్ని ప్రొఫైల్కి ఏదైతే ఫీజు లేదో పర్టికులర్గా నేను మొత్తం నేను చెప్పేస్తాను. ఫీజు లేని ప్రొఫైల్స్ కూడా నేను చెప్పేస్తాను. ఈ ఒక్క ప్రొఫైల్కు ఫీజు మనం కట్టించుకోము అని చెప్పడం జరుగుతుందండి. సో ఎనీవే, ఆ విధంగా కొంచెం తప్పుగా అర్థం చేసుకొని మనకు కాల్ చేసే వాళ్ళు ఉన్నారు. దయచేసి అట్లా చేయొద్దు. ప్రతిదీ వినండి, వీడియో పూర్తి వరకు చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకూడదు. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. వీడియో ఎప్పుడైతే మీరు స్కిప్ చేస్తారో అప్పుడు మీకు అర్థం కాదు నేను చెప్పే విషయాన్ని. నేను ఇంకొకటి, సార్ మీరు రిప్లై ఇవ్వడం లేదు వాట్సాప్లో అంటే, నేను ఆల్రెడీ మన డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇస్తున్నానండి. ఆ ఇన్స్టాగ్రామ్లో నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే యూట్యూబ్లో మీరు కామెంట్స్ అక్కడ ఇక్కడ పెడుతున్నారు కదా, ఈ కామెంట్స్ మనం రిప్లై ఇవ్వడం కొంచెం కష్టంగా ఉంటుందండి. నేను ఏంటంటే ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో అవుతారో వాళ్ళు మనకు డైరెక్ట్ మెసేజ్ చేయొచ్చు. ఆ మెసేజ్ చేసిన తర్వాత నేను వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి అవగాహన ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి. మనం ప్రతి ఒక్క వీడియో పెట్టినా ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టినా పెట్టకపోయినా కానీ మనం రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, మీరు దాని గురించి సందేహపడాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ అంటే నిన్న సండే సాటర్డే నేను కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే వీడియో చేయలేకపోయాను. చాలామందికి పేమెంట్స్ కూడా రిటర్న్ చేసాము, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా మనం రిటర్న్ ఈరోజు కానీ రేపు కానీ, రేపు మంగళవారం, ఈరోజు కొంచెం బిజీగా ఉంటాము, రేపు మంగళవారం కాబట్టి వాళ్ళ పేమెంట్ కూడా రిటర్న్ ఇచ్చేస్తాము. ఓకే, ఎనీవే, సరే ఏది ఏమైనా కానీ ఈ స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి డీటెయిల్స్ ఇవ్వండి. మేడం గారికి పిల్లలు ఉన్నారండి, పిల్లలు ఉన్నారు, ఒక పాప ఉంది. ఆ పాపను చూసుకోవాలి. మేడం గారికి ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు కావాలా, ఆ తర్వాత వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ ఉండాలా. మేడం గారికి ఓన్ హౌస్ కూడా ఉంది. కానీ జాబ్ చేసి మేడం గారిని రెండవ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆమె ఇంటికి రావచ్చు. లేదు మీరే పోషించగలము అన్నప్పుడు మేడం గారిని పెళ్లి చేసుకొని మీ ఇంటికి తీసుకెళ్ళచ్చు. అది మీ అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది. నేను ఏదైనా ఏమైనా జస్ట్ చెప్పే వాళ్ళ మాత్రమే, చూసుకోవాల్సింది మీరు, చేసుకోవాల్సింది మీరు, కాబట్టి మీ అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుందండి. ఎనీవే, ఈ స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ప్రొఫైల్ అండ్ బయోడేటా మాకు సెండ్ చేయండి, మేము మేడం గారికి పంపిస్తాము. పంపించిన తర్వాత మేడం గారికి ఓకే అనుకుంటే మేము మ్యారేజ్ సెట్ చేయడం జరుగుతుందండి. మ్యారేజ్ సెట్ అయిన తర్వాత తదుపరి విషయాలు మనం ఫీజు గురించి డిస్కషన్ చేసుకుందాము. అయితే నేను స్టార్టింగ్లో ఎందుకు ఫీజు కట్టించుకుంటానంటే సార్, ఇప్పుడు ఎట్లా ఉందంటే చాలామంది మనకు ఫోన్లు చేస్తున్నారు, సార్ మేము ఫీజు కట్టి మోసపోయాము, ఫీజు కట్టి మోసపోయాము. ఓకే, మీరు ఫీజు కట్టి మోసపోయారు. ఎట్లా మోసపోతున్నారంటే ఫోన్లు చేసిన వెంటనే కొంతమంది ఫేక్ Marriage bureau వాళ్ళు ఏదో ఒక 2-3 ఫోటోలు వాళ్ళకి పంపిస్తారు. పంపించిన తర్వాత ఆ ఫోటోలు చూసి నిజమనుకొని వీళ్ళు డబ్బు కొట్టడం జరుగుతుందండి. డబ్బు కొట్టిన తర్వాత వీళ్ళు నెంబర్ బ్లాక్ లిస్ట్లో బిజీ టోన్లో పెట్టేస్తున్నారు. అది కాదు కదా. నేను ఏది క్లారిటీగా చెప్తున్నానంటే, ఫస్ట్ మీరు అమ్మాయి వాళ్ళకి నచ్చాల. ఎందుకంటే వాళ్ళు మీ ఫోటో చూసిన వెంటనే వాళ్ళ అభిప్రాయం చెప్పరు, కొంచెం టైం తీసుకుంటారు. ఒకరోజు లేదా కొన్ని గంటలు, 2 రోజులు టైం తీసుకుంటారు. టైం తీసుకొని వాళ్ళ అభిప్రాయాన్ని చెప్తారు, మాకు నచ్చారా లేదా అని. అంతేగాని వెంటనే ఎవరు చెప్పరు. అభిప్రాయాన్ని చెప్పిన తర్వాత వాళ్ళకు ఓకే అనుకుంటే వాళ్ళ ఫొటోస్ మీకు పంపిస్తారు. మీకు పంపించిన తర్వాత మీకు కూడా ఓకే అనుకుంటే అప్పుడు సంబంధం అనేది సెట్ అవుతుంది. అంతేగాని ఏదో 4 ఫోటోలు పెట్టించేసుకొని తర్వాత డబ్బు కొట్టి మీరు ఆ ఫోటోలు చూసి డబ్బు కొట్టి మోసపోయినామంటే అది మీది తప్పు, అంతేగాని వాళ్ళ తప్పు కాదు. ఓకే, ఎనీవే అట్లా మోసపోతున్నారు, అటువంటి వాళ్ళు మనకు కాల్ చేస్తున్నారు, వాళ్ళకి కూడా మనం తగిన న్యాయం చేస్తున్నాము. కాబట్టి ఈ స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే దయచేసి మీ వివరాలు మాకు షేర్ చేయండి. మేడం గారికి పంపించేసి మిగతా విషయాలు మేడం గారికి ఓకే అనుకుంటే తర్వాత మనం ఫీజు గురించి మాట్లాడుకుందాము. ఓకే అండి, thank you for watching PRK entertainment YouTube channel. Thank you. Please subscribe and వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొడితే ఈ వీడియో అనేది మరికొంతమందిని చేరుతుందండి. అందుకు నేను లైక్ కొట్టమని చెప్తున్నా. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో చేయండి. నేను ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తున్నాను. Thank you అండి. Thank you for watching PRK entertainment YouTube channel. Second marriage present మనం చూస్తున్నామండి. మనం సెకండ్ మ్యారేజ్ చూడడానికి కంపల్సరీగా ఫీజు కట్టించుకుంటాము. ఏ క్యాస్ట్ వాళ్ళైనా 60 సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళకు మనము కంపల్సరీగా సెకండ్ మ్యారేజెస్ అంటే 3 డేస్ లేదా 5 డేస్ టైం తీసుకొని వాళ్ళకి తగ్గట్టు సంబంధాలు చూస్తాము. సంబంధాలు చూసి అయిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లో ఫీజు కట్టించుకుంటాము. ఈ 3-4 డేస్లో సంబంధం సెట్ అయిన తర్వాత దానికి తగ్గట్టు పేమెంట్ తీసుకుంటామండి. ఓకే, సెకండ్ మ్యాచెస్ ఎవరికైనా కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కైనా మీరు మీ డీటెయిల్స్ పంపించవచ్చు. లేదంటే ఇన్స్టాగ్రామ్లో మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఫాలో అయ్యి ఇన్స్టాగ్రామ్లో మనకు మెసేజ్ చేయించండి. Thank you అండి. Thank you so much.